ఆహ్, ప ఏది షర్మిలని కాంగ్రె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ అడిగినట్టు ఉంటది.
హ్మ్.
అసలు దానికి దీనికి సంబంధమే లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు సీట్ లేకుండా పోయింది ఇప్పుడు ఆయన పరిస్థితి ఎటు కాకుండా.
అంటే ఇప్పుడు తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదు.
హ్మ్.
ఆయన ఒక అటెన్షన్ సీకరు.
హ్మ్.
మీకు మొన్న ఈ మధ్యన ఎవరో ఒక అమ్మాయి పెట్టింది. సినిమాలో చిన్న చిన్న సినిమాల్లో చేస్తూ ఉంటుంది, రేఖా భోజ్ అని చెప్పి.
హుహు. హ్మ్.
నేను రఘురామకృష్ణరాజు ఒకటే అటెన్షన్ సీకర్లము, అంటే సొసైటీలో
హ్మ్. అవును.
ప్రాచుర్యంలో ఉండాలని కోరుకుంటాము, సమాజ మరల్చుకోవాలన్నటువంటిది ఆ టైప్లో ఉంటాము.
సమాజం దృష్టి తన వైపు మర మరల్చుకోవడం. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి దాన్ని ఏమంటారంటే రికగ్నైజేషన్ ప్రాబ్లం, గుర్తింపు కోసం తహతహ.
మెయిన్. హ్మ్. కానీ ఈయనకి కావాల్సినంత గుర్తింపొచ్చింది ఈ నాలుగేళ్లలో.
అంటే అది ఎప్పుడు వచ్చింది?
మినీ రచ్చబండతో.
ఇట్లా చేయబట్టి, ఇట్లా చేయబట్టి.
అదే అవును. jagan వ్యతిరేకించడం. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఎంపీగా కంటెస్ట్ చేయకముందు ఎవరికి తెలియదు కదా.
తెలీదు. అదేలే. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆయన లెక్కేసుకుంది ఏంటంటే వైసీపీలో ఉంటే కనుక అంత పెద్ద ప్రచారం రాదు, ఆయనకు కావాల్సిన ప్రచారం.
అవును. హ్మ్.
వైసీపీలో ఉంటే సాక్షిలో వార్తలు వేయించుకోవాలి, కానీ ఎగనెస్ట్ ప్రచారం మాత్రం విపరీతంగా జరుగుతుంది.
హ్మ్. అవును.
వైసీపీకి వ్యతిరేకంగా ఎవడున్నా వాడు హీరో ఆంధ్రప్రదేశ్లో, తెలుగు మీడియాలో హీరో.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి వైసీపీకి వ్యతిరేకంగా ఉంటే కనుక మనకు రోజు